శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. హరి ఓం. అధ స్కాందపురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యే సప్తవింశోऽధ్యాయారంభః. ఇత్యుక్త్వా తం పునః ప్రాహ భగవాన్ పురుషోత్తమః స్వభక్తపాలనాధిక్యం ప్రశస్తం సన్నికుంభజ. ఓ అగస్త్య మునీంద్ర, భగవంతుడైన పురుషోత్తముడిట్లు దూర్వాసునితో పలికి స్వభక్తపాలన దీక్షాతిశయమును ప్రకటించును ఇట్లనియే. ప్రాప్తాన్యేవ త్వయా విప్ర శాపవ్యాజేన భూభుజే దత్తాని మే పరంతోషం కుర్వంత్యత్ర న సంశయః. అనేన చ మక్లేశ అతోహం బ్రాహ్మణోత్తమ తవ సత్యంతు కుర్వాణః వచనం వేదసమ్మితం అన్యథా చేత్ బ్రాహ్మణస్య మర్యాదానైపవర్తతే ఇమమేవ పునఃశాపం ప్రాప్స్యామ్యానందకారణం. దూర్వాస, అంబరీషుని గురించి ఇచ్చిన శాపములు నాకు చాలా సంతోషమును చేయుచున్నవి. ఈ శాపజన్మల వల్ల నాకేమి కష్టము లేదు. నీ వచనము వేదతుల్యము కనుక దానిని సత్యముగా చేయవలెను. అట్లుగాని ఎడల బ్రాహ్మణ మర్యాదకు భంగమే కలుగును. అట్లు భంగము కలిగినంతలో నాకదిరే శాపమగును. కావున అట్టి ఇబ్బంది లేక ఆనందము కలిగినది. గచ్చ శీఘ్రం తథైవాస్తే రాజా ప్రాజోపవిష్టవత్ ఆత్మానందయ నిత్యం బ్రాహ్మణైః పరివారితః. రాజు ప్రాజోపిష్టుడి వలె బ్రాహ్మణ పదివేష్టితుడై పడి ఉన్నాడు. అదిగాక అయ్యో బ్రాహ్మణపరారి అయినది కదా, ఈ ఆత్మయను దుఃఖించుచున్నాడు కాబట్టి త్వరగా పొమ్ము. ధిక్ భూపం దుష్టబుద్ధింతు విప్రోపద్రవకారిణం మన్నిమితం యతిశ్చక్రం మునింతమనధావతి. రాజు ఈ ప్రకారంగా చింతించి దుఃఖించుచున్నాడు. ఎట్లంటే నా మూలముగా చక్రము బ్రాహ్మణుని వెంటబడినది. చీచి బ్రాహ్మణోపద్రవ కారకుడని అయిన రాజు ఎందుకు? గవార్థే బ్రాహ్మణార్థే చ సద్యః ప్రాణాన్ పరిత్యజేతు యస్మాద్రాజా హి నృపతి యస్య ముఖ్యం హి రక్షణం. రాజా రాజు అనేటువంటి వాడు మనుష్యులను పాలించేవాడు కనుకకు రాజుకు ముఖ్యము ప్రజారక్షణము కనుక రాజు గోవుల కొరకును బ్రాహ్మణుల కొరకును ప్రాణములు విడువవలెను. రాజా చతుర్విధాన్ జీవాన్ పాలయేత్ సాధుచేష్టితాన్ నిగృహ్ణీయాత్ పరం తద్వత్ సర్వాన్ బ్రాహ్మణవర్జిత. రాజు స్వేదజ అండజ ఉద్భిజ జరాయుజములు నాలుగు విధములగు జీవములను సన్మార్గమందుంచి పాలించవలెను. అందులో అందరినీ దండల మీద పాలించవలెను, కానీ బ్రాహ్మణులను మాత్రమే విడువవలెను. బ్రాహ్మణో బ్రాహ్మణైరేవ నిగ్రాహ్యో వేదవాదిభిః సత్యధర్మాది నిరతైః లోభదంభ వివర్జితైః. బ్రాహ్మణుని సత్యధర్మరతులను లోభదంభశూన్యులను అగు బ్రాహ్మణులే తప్పును తెలుసుకుని దండించవలెను. త్యాజ్య ఏవ భవేద్విప్రో విప్రాణామపి పాపకృత్ ప్రాయశ్చిత్తమకుర్వాణః దండైస్తత్ర తతః పరం. వపనం ద్రవిణాదానం స్థానం నిర్యాసనం తథా క్రూరకార్యస్య విప్రస్య కార్యం నా జ్ఞానినా పరం.
బ్రాహ్మణుడు పాతకమును చేసి ప్రాయశ్చిత్తమును చేసుకొనిన పక్షమందు అతనిని బ్రాహ్మణులు వపనము, ధనము హరించుట, స్థానభ్రష్టత్వము మొదలైన దండనముల చేత దండించవలెను. బ్రాహ్మణో బ్రాహ్మణాదశ్చేత్ కురుతేహి సనంకలః తథాపి దండధారీతం నహస్యాచ్చ కదాచన. బ్రాహ్మణుడు దుర్మార్గుడై హింస చేయుచున్న వానిని రాజు దండించకూడదు. స్వప్యానిష్టం పురర్వానో రాజ్ఞాధర్మానుగామిన సమాగత శస్త్రపాణేర్ బ్రాహ్మణస్య కదాచన. రాజు ధర్మార్గ బుద్ధి గలవాడును ఎప్పుడైనను బ్రాహ్మణునికి గాని తనకు అపకారం చేయువానిని గాని శస్త్రప్రయోగమాచరించదగదు. భయలేశ విహీనశ్చ క్షాత్రకీర్తి కీర్తిముపాగతః నాణ్యస్మిన్ విప్రవదతో యతో దోషో మహాన్ స్మృతః. బ్రాహ్మణేతరులందరూ భయము లేక క్షాత్రకీర్తిని చూపవలయను గాని బ్రాహ్మణ హింస మాత్రం చేయకూడదు. యదర్థం హన్యతే విప్రో ఏన వాపి సహన్యతే స్వయం వాన్యే నవా స్వస్వ బ్రహ్మహాస్మృతి దర్శనాత్. తాను స్వయముగా బ్రాహ్మణుని చంపినను, తన నిమిత్తమే బ్రాహ్మణుడు చంపబడినను, అన్యుని చేత చంపించినను బ్రహ్మహత్య సంభవించునని ధర్మశాస్త్రములందు చెప్పబడి ఉన్నది. ఆకృష్టస్థాడితో వాపి ధనైర్వాపి ప్రయోజితః యముద్దిశ్య త్యజేత్ ప్రాణాన్ సోపి బ్రాహ్మణ ఘాతుకః. బ్రాహ్మణుడు లాగబడి గాని, కొట్టబడి గాని, ధనహీనుడుగా చేయబడి గాని ఎవనిని ఉద్దేశించి ప్రాణములు విడిచినో వాడును బ్రహ్మహంతకుడగును. మదర్థమాగతం హేతద్వ్యసం వ్యసనం ప్రాణహారకం దూర్వాససో బ్రాహ్మణస్య తతోహం బ్రహ్మాహ ధ్రువం. దూర్వాసునకు ప్రాణహారకమైన కష్టము నా మూలముగా కలిగెను కదా, కాబట్టి నేను బ్రాహ్మణ హంతకుడనైతిని. ఇత్యాది వచనాద్రాజా భృశంతిష్టతి దుఃఖతః గచ్చత్వం తత్ర తే స్వస్తి భూభుజశ్చ భవిష్యతి. దూర్వాస, అంబరీషుడు మొదలైన ప్రసంగముతో మిక్కిలి దుఃఖముతో ఉన్నాడు. కాబట్టి నీవచ్చటికి త్వరగా పొమ్ము, నీకును రాజునకు కుశలమగును. వైకుంఠస్య వచశ్రుత్వా నమస్కృత్య క్షణాన్ముహుః సార్ధం చక్రే నృపతిం ప్రత్యగాత్ బ్రహ్మణైర్వృతం. ఇట్లు విష్ణువు చెప్పిన మాటను విని దూర్వాసుడు నమస్కరించి అప్పుడే చక్రముతో సహా బ్రాహ్మణ పరివేష్టితుడై రాజు వద్దకు వెళ్ళాడు. తమాయాంతం సమాలోక్య మునిం భాస్కర తేజసం అంబరీషో నరపతిర్ నమస్కృత్యేదమబ్రవీత్. ఇట్లు సూర్యకాంతితో వచ్చుచున్న దూర్వాసుని చూచి అంబరీష మహారాజు లేచి నమస్కరించి చక్రముతో ఇట్లనే విన్నవించెను. క్షమ్యత మధ్యభో చక్ర హంతుమార్తన్నచార్హసి పాలయాద్యనహంతవ్య అతిక్రౌర్యేణ కర్హిచిత్ త్రాహీతి వాదినమాంచ బ్రాహ్మణం శరణాగతం.
ఓ చక్రమా, నన్ను మన్నింపుము. ఆర్తుని సంహరించుట న్యాయము కాదు కనుక బ్రాహ్మణుని రక్షించుము. అతి క్రౌర్యముతో హింసించుటకు తగుదు. రక్షించమని వేడుచున్న నన్ను శరణాగతుడైన బ్రాహ్మణుని ఇద్దరినీ కూడా రక్షించుము. ఏవం వదన్ మునిన్ రాజా బాహుభ్యాం పరిషస్వజే పశ్చాత్తం పృష్ఠతః కృత్వా విప్రతం తస్థౌ నృపస్వజం విస్ఫారితధనుశ్చాసౌ సమ్ముఖో భజవర్జితః అంబరీష ఇదం వాక్యం ముక్తం వాశ్చనుదర్శనం. అంబరీషుడిట్లు పలుకుచూ దూర్వాసుని కౌగిలించుకుని తరువాత అతన్ని తన వెనుకకు త్రోసి తాను ముందు నుంచిన భయము లేక ధనువును జాడించి చక్రముతో ఇట్లనియే. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే సప్తవింశోధ్యాయః. పరదేవతార్పణమస్తు. హరి ఓం తత్సత్.